ప్రేక్షక మహాశయులకు ఒక విషాద వార్త. తన నవ్వుల జల్లులతో గిలిగింతలు పెట్టి మనం నుర్రూతలూగించిన ప్రసాద్ గారిని దుఃఖ సాగరంలో ముంచి వాళ్ళ నాన్నగారు స్వర్గస్థులయ్యారు. ఈనాడు నాటకం మొదలు పెట్టకముందే తెలిసింది వార్త. అయినా దుఃఖాన్నంతా తనలోనే దిగమింగి మనకు వినోదాన్నిచ్చాడా మహానటుడు. ఈ పరిస్థితుల్లో ప్రసాద్ గారికి చేయదలుచుకున్న సన్మానాన్ని, బిరుదు ప్రదానాన్ని వాయిదా వేసి వారికి మన హృదయపూర్వక సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాం. వారి నాన్నగారి ఆత్మకు శాంతి కలుగుగాక.
ప్రసాద్, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
దేశం ఆయన ఎప్పుడూ మర్చిపోయి ఆయన ఇప్పుడు వెళ్ళిపోయారు. ఆయన చివరి రోజుల్లో ఇవన్నీ ఆయన్ను వెక్కిరించాయి. ఇంకా ఉంటే నన్ను కూడా హేళన చేస్తాయి. ఈ వార్త వెళ్ళిపోవడమే మంచిది.
ఏమయ్యా ప్రసాద్, అంతా పూర్తి చేసుకుని వస్తున్నావు. నువ్వు ఒక్కడే వెళ్తే సరిపోతుంది అనుకున్నావు. చనిపోయింది మీ నాన్నే కాదయ్యా, నా ప్రాణ స్నేహితుడు. సమయానికి ఆ దెబ్బ కారు స్టార్ట్ కాలేదు కానీ లేకపోతే వాడు అక్కడ కాలిపోతుంటే నేను ఇక్కడ కూర్చుని ఉంటానంటే.
ఎవరొచ్చి మాత్రం చేసేది ఉంది, అంతా అయిపోయింది.
సరే కూర్చో.
ఒకసారి దుర్గతో మాట్లాడాలి.
అలాగే అమ్మా దుర్గా, చూడమ్మా, ప్రసాద్ నీతో ఏదో మాట్లాడాలట.
ఏమండి, ఒకసారి మీరిద్దరం అలా బయటకు వెళ్ళి మాట్లాడు.
అలాగే వెళ్ళము.
మనిషి ఉన్నప్పటికంటే లేనప్పుడే తెలుస్తుంది ఉన్న విలువ లేని వెలితి.
విలువంతా నీ హృదయంలో దాచుకున్నావేమో గాని వెలితి మాత్రం నీ ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
సరే, నేను ఈ స్థితిలో కూడా జోక్ చేస్తాననుకోగా.
ఏమిటో చెప్పు.
అప్పుడు చెబితే నమ్మలేదు, ఇప్పుడైనా నమ్ముతావా?
ఏమిటో చెప్పండి.
దుర్గా, ఈ ప్రపంచంలో అనాదిగా ఉన్నవి రెండే జాతులు, ఉన్నవాళ్ళు లేనివాళ్ళు. ఈ రెండూ ఎప్పుడూ కలవు, కలిసి జీవించలేవు.
ప్రసాద్, నేను నీ కారు బంగ్లా చూసి ప్రేమించాననుకుంటున్నావా? అవి నా కొత్తవి కావు.
నీకు పేదరికం కొత్తదేగా.
ప్రసాద్, ఏమిటి నువ్వు అనేది? నువ్వు పేదవాడివి, నిన్ను పెళ్లి చేసుకుంటే పేదరికం అనుభవించాలనేగా. పెళ్లి తర్వాత కూడా నువ్వు పేదవాడివిగానే ఉండిపోతావని ఎందుకు అనుకోవాలి?
అంటే మీరు మహారాజులనే?
కాదు, కానే కాదు. పెళ్లి కొందరి జీవితాల్లో అనుకోని మార్పు తెస్తుంది. అలాగే నీ జీవితంలో కూడా.
నాలో ఏ మార్పు వచ్చినా నా మనస్తత్వం మాత్రం మారదు. నేను సాహిత్యానికి, కళలకు అంకితమైన వాణ్ణి. డబ్బు మనిషిని కాలేను, ఉద్యోగం చేయలేను. నీ అంతస్తుకు తగినంత కాకపోయినా నీ అవసరానికి కూడా చాలినంత సంపాదించగలనో లేదు.
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
నన్ను మర్చిపోమంటాను,
మర్చిపోలేకపోతే?
కనీసం బాగా ఆలోచించైనా నిర్ణయం తీసుకోమంటాను.
అంతేనా?
అంతే.
సరే, అలాగైతే బాగా ఆలోచించి నిర్ణయిస్తాను.
నీకు తెలుసో తెలీదో, ఊళ్ళో ఉన్న ఆడపిల్లలందరూ ప్రసాద్ అంటే పడి చస్తున్నారే.
ఆ చచ్చే వాళ్ళే చేసుకోమనండి. కింద భూమి పైన ఆకాశం తప్ప ఏమీ లేని ఆ దరిద్రుణ్ణి.
ఇదిగో ఆ మాట అనొద్దటాను. మనం ఒకప్పుడు అష్టదరిద్రులం అయిపోయి నడివీధిన పడ్డాం. ఆ సమయంలో వాళ్ళ నాన్న ఆదుకుని సహాయం చేపెట్టే మళ్ళీ మనం ఈనాడు స్థితిలో ఉన్నామే. మనుషులు అయినందుకు మనకు ఆ మాత్రం కృతజ్ఞత ఉండాలి.
మీకంత కృతజ్ఞత ఉంటే సహాయం చెయ్యండి, డబ్బు ఇవ్వండి, బాగా కట్నం ఇచ్చి ఇంకో అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చెయ్యండి.
చెయ్యొచ్చు, కానీ నీ కూతురు అతన్ని ప్రేమిస్తుంది. మరి దానికేమంట?
దానికేం తెలుసండి ప్రేమ గీమ? ప్రేమట ప్రేమ. ఆ అబ్బాయి సంగతి తెలియక ప్రేమించుంటుంది,
ప్రేమించి కూడా తెలిస్తే మానేస్తుందంటావా?
తప్పకుండా మానేస్తుంది.
ఆహాహాహా, ఎంత మంచి కూతురు కన్నావే మహాతల్లి. డబ్బుంటే ప్రేమించి లేకపోతే మానేసేది ఆడదా? ఇది ఒకందుకు మంచిదలే. నీ కూతురు అతన్ని పెళ్లి చేసుకోకుండా ఉంటాం అతని అదృష్టమే.
మరీ మంచిది. ఇంకా ఈ పెళ్లి మాట ఎత్తకండి. అబ్బాయిని ఇక్కడ రావద్దని చెప్పండి, మన అమ్మాయి మీద ఆశలు పెట్టుకోవద్దని చెప్పండి, ఖచ్చితంగా చెప్పండి.
ఆ మాట ఏదో నీ కూతురే చెప్పను.
ఏమిటి? నా పెళ్లి గురించేగా మీరు మాట్లాడేది?
అవునమ్మా, మీ అమ్మ
నాన్న, నా పెళ్లి విషయంలో దయచేసి మీ ఎవరి ప్రసక్తి నాకొద్దు. నేను ప్రసాద్ని మనసారా ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను.
నీకేమైనా మర్చిపోయిందా?
అమ్మా, మీరు కాదంటాం, నేను అవునంటాం, ఈ మామూలు రభసంతా వద్దు. నా ఇష్ట ప్రకారం పెళ్లి చేస్తే చేయండి, లేకపోతే నేనే చేసుకుంటాను.
శుభం.
రండమ్మా. ఏంటమ్మా అలా చూస్తున్నారు? ఇంట్లో నేను తప్ప ఇంకెవరు లేరు కాబట్టి నేనే ముత్తైదుగా వచ్చి ఆరతిస్తున్నాను. రండమ్మా, రండి రండి
నువ్వు వెళ్ళు, మధుకు thanks చెప్పు.
రండి రండి రండి. అమ్మా, మీరిద్దరు కలిసి ఉండి కాపురం చేయాలా కాదా? కుడికాలు పెట్టి లోపల రండి రండి రండి. చూసారా నా పెద్ద ఎక్కడ చూసినా మా పెద్ద. అయ్యో బాబోయ్, ఏంటి దోమ కుట్టిందా? పాప మంచి రక్తం చూసి ఎన్ని రోజులు అయిందో. మూడే రోజులు ఈ బాధ, తర్వాత మీరే అలవాటు పడిపోతారు.
ఎవరు పోయిరా బాగా.
ఎవర్రా? చెప్తాను, ఇప్పుడే కదా పంపించారు, మళ్ళీ వచ్చేసావా? ఒక చోటు ఉండవా? ఇక్కడ నీకు ఇంకే వేళ ఇంకెవరితో? ఏం కంగారు పడకండి, చంపేశారు కదా, ఏం చేయదు. నువ్వు బర్ర పోతున్నావు. ఒకవేళ పెద్ద అయినా అక్కడ చూస్తే చిన్నబాబుకి పెళ్లి అయిపోయింది, మీ కోడలు అందంగా ఉంది, చిన్నబాబు కాపురం బ్రహ్మాండంగా చేస్తున్నారు అని ఒక ముక్క పడే.
నువ్వు ముందు దాన్ని తీసుకెళ్ళి బయటపడే.
అదే
అమ్మమ్మ, మహాలక్ష్మి లాంటి కోడలు తీసుకొచ్చాడు బాబు.
నాయనా ప్రసాద్, మీ నాన్నగారు పోయారు. ఈ ఇంట్లో దీపం పెట్టేది నీకు దిక్కుండదేమో అని భయపడ్డాం.
నువ్వు ఇలా పెళ్లి చేసుకుని పెళ్ళంతో ఇక్కడికి వస్తావని, ఈ ఇంట్లో కాపురం పెడతావని కలలో కూడా అనుకోలేదు ఆయన. చాలా సంతోషం. అమ్మా, నీ పేరేమిటో? దుర్గా. బాగుందమ్మా, చాలా బాగుంది. చూడమ్మా, కొత్త కాపురం కొత్త ఊరు అనేం భయపడకమ్మా.
అవునమ్మా, మేమందరం ఉన్నాం, అంతా కావలసిన వాళ్ళమే.
బంగారు బొమ్మలా ఉంది.
ఆ మొఖం చూడవే, లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది.
అబ్బాయి గాజులు ఎంత బాగున్నాయో.
అవునే, ఏమేమి చెప్పులు చూడండి.
చూడమ్మా, నీకు ఎప్పుడు ఏం కావాలన్నా పొద్దు కాకపోయినా ఒక్క కేక వేసామంటే చాలు తల్లి, అందరూ వచ్చి పడతామమ్మా.
వచ్చి రాగానే మీ కూడా పెద్ద కూడా అయిపోయింది. ఎన్ని సామాన్లు సర్దుకోవాలి, ఇల్లు సర్దుకోవాలి.
ఎందుకలా అయినా ఎందుకలా అరుస్తావు? చెవుకోసిన మేకలాగా. రండి రండి వెళ్దాం. చాలా సర్దుకుంటాడు, సర్దుకొని నిన్ను చూడటానికి వచ్చావు అనుకున్నావేంటి? మహాలక్ష్మి అంటే అమ్మాయిని తీసుకొచ్చాడు, చూడటానికి వచ్చాము. రండరా వెళదాం. చూడమ్మా, మర్చిపోకే, నీకు ఎప్పుడు ఏం కావాలన్నా ఒక కేక తల్లి, నేను వచ్చి పడతానమ్మా. రండరా రండి వెళదాం.
పోడి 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 పోడి.
అదిగో నిన్ను చూడడానికి రాలేదులే, మోహం చూడు ఎట్లా ఉందో, ఒకసారి అర్థం చూసుకో తెలుసు. నేను చూడటానికి వచ్చాను. రండరా రండి వెళదాం రండి.
నన్ను చూడడానికి మీరు ఎవరైనా రాక్కర్లేదు, చూడాలంటే నేనే వచ్చి మేము ఒక చూస్తాను.
అట్టాగే మొహం చూసుకో అర్థం అవుతారు.